ఇక బీజేపీ మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సరే పెద్ద స్థాయి నాయకులు అట్లే మాట్లాడారు, కింది స్థాయి నాయకులు అట్లే మాట్లాడారు. మొత్తం వాళ్ళు ప్రాపగండా తీసుకొస్తున్నారు, గెలుస్తున్నాం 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 గెలుస్తున్నాం. తీరా చూస్తే డిపాజిట్ పోయింది. బండి సంజయ్ గట్లే మాట్లాడిండు, మొలతాడు కట్టుకున్నోనికి మొలతాడు లేనోనికి పోటీ అని. ఇక కిషన్ రెడ్డి ఏం మాట్లాడిండు ఆయనకు అర్థం కాలే. ఈ కింది స్థాయి క్యాడర్ ఒక ఆమె బీజేపీ నాయకురాలు ఉంటుంది, ఆకుల శ్రీవాణి అని ఉంటుంది. ఆమె ఆమె సోషల్ మీడియాలో ఫేస్బుక్లో ఏం పెట్టింది, అసలు ఆమె బాక్స్ ఆమెనే తీసుకుపోతుందట, ఇంకొకరు బాక్స్ తీసుకోవద్దు, పాప మంచి ఆమెనే, ఆమె బాక్స్ ఆమెనే తీసుకుపోతుంది, తీసుకుపోయి ఆమె బాక్స్ ఆమె తింటుంది. మరి ఆమెతో వచ్చిన వాళ్ళకి తినిపిస్తుందా తినిపిస్తుందా తెలియదు. ఎంత హైక్ తీసుకొచ్చిందంటే ఇక బీజేపీ గెలుస్తుంది, ఒక్కొక్క బాంబే వేస్తున్నాం మేము పెద్ద ఎత్తున, ఇది కాంగ్రెస్ బీ బీఆర్ఎస్ కథమేగా, బీజేపీ గెలుస్తుంది నవంబర్ పద్నాలుగు తర్వాత చూడుర్రి అని పెద్దగా చేసింది. ఒకసారి ఆమె పెట్టిన సోషల్ మీడియాలో పోస్టులు చూద్దాం మనం, వీడియో కూడా చూద్దాం ఒకసారి. ఇగో వీడియో కూడా వస్తుంది, అదేమైనా
Coming to B R S party father and son, వీళ్ళది దుకాణం బంద్. నా ఒక్క సజెషన్ ఏంటంటే, ఎట్లయితే ఆంధ్రాల బీఆర్ఎస్ పార్టీ భవనాన్ని ఓయోకి కిరాయిలకు ఇచ్చిండ్రో అట్లనే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా బీఆర్ఎస్ భవనాన్ని ఓయో రూమ్ కి కిరాయిలకు ఇచ్చి ఆ వచ్చిన కిరాయిలు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలకు లేకపోతే అమరవీరులకు వాళ్ళకు ఆ కిరాయిలు ఇస్తే బాగుంటుందని చెప్పి నా హంబుల్ రిక్వెస్ట్ వీళ్ళతోటి. నేను ఈ మాట ఎందుకు అంటున్నా అంటే వీళ్ళ పని అయిపోయింది, దుకాణం బంద్ అయిపోయింది. జూబ్లీ హిల్స్ లో ఇంత ప్రతిష్టాత్మకంగా ఎలక్షన్లు జరుగుతుంటే ఒక ప్రతిపక్ష నాయకుడుగా ఉంటూ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడుగా ఉంటూ కేసీఆర్ గారు ఒక్కసారి కూడా బయటికి రాలేదు, ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఒక ఓటు వేయమని కనీసం అప్పీల్ కూడా చేయలేదు అని అంటే ఎందుకు అని అంటే తను రిటైర్మెంట్ ప్రకటించేసిండు. కానీ కేటీఆర్ కి ఆయన మొహం చూస్తే ఓట్లు రావు కదా, అడిగే అంత దమ్ము లేదు, అంత ఏమీ లేదు. కాబట్టి అయ్య పేరు చెప్పుకొని నాకు కమింగ్ టు
రైట్. ఒక్కసారి ఆకుల శ్రీవాణి బీజేపీ నాయకురాలు మాట్లాడాడు. నేను వ్యక్తిగతంగా విమర్శిస్తలేను ఆమెను, సిద్ధాంతపరంగానే విమర్శిస్తున్నా. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ ఆఫీసుకు సంబంధించి ఓయోలకు అద్దె ఇచ్చి ఆ కార్యకర్తలకు అమరవీర కుటుంబాలకు డబ్బులు ఇర్రి అని చెప్తుంది. అంటే ఓయో రూమ్ ద్వారా సంపాదించిన డబ్బులను తీసుకొచ్చి అమరవీరుల కుటుంబాలకు ఇవ్వాలని చెప్తుంది ఈమె. అంటే అమరవీరుల కుటుంబాలను అవమానిస్తుందా? రైట్, ఓయో రూము ఆంధ్రప్రదేశ్లో ఓయో రూమ్కి ఎట్లా ఇచ్చిర్రో ఇక్కడ కూడా గట్ల వేయాలని చెప్తుంది. సరే, ఈ మందం బీఆర్ఎస్ వాళ్ళు ఇష్టం, ఆమె ఇష్టం. ఇవి చెప్తా ఇంటరా చూద్దాం ఒకసారి. బీజేపీ ఎన్నో ర్యాంక్ వచ్చింది, ఇక్కడ గెలిచిన పార్టీ ఏది? ముందుగా మనం కాంగ్రెస్ పార్టీ గెలిచింది, నవీన్ యాదవ్ గెలిచిండు జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి. ఒకసారి ఇగో జూబ్లీహిల్స్ ఇక్కడ కాంగ్రెస్ ఫస్ట్ ర్యాంక్ గెలిచింది, రెండోది బీఆర్ఎస్ రెండో ర్యాంక్ వచ్చింది, బీజేపీ డిపాజిట్ పోయింది, డిపాజిట్ రాలే. ఈమె బీజేపీ సంబంధించిన ఆమె. బీఆర్ఎస్ఏ దాదాపు డెబ్బై వేల చిల్లర ఓట్లు తీసుకొని వచ్చి సెకండ్ లీడ్లో ఉన్నది. అట్లాంటి బీజేపీనే పార్టీ ఆఫీస్ మూసుకొని ఓయో రూమ్కి అని చెప్తుంది. మరి డిపాజిట్ కోల్పోయినటువంటి బీజేపీ ఆఫీస్ను ఏం చేద్దాం చెప్పక్క? నీ నీకు కరెక్టే ఉంది, అక్కడ బీఆర్ఎస్ ఓడిపోయింది, ఓయో రూమ్కి ఏమంటున్నావు, ఓకే. మరి డిపాజిట్ కోల్పోయినటువంటి మీరు గెలుస్తారని చెప్పి ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేసినటువంటి బీజేపీ జూబ్లీహిల్స్లో డిపాజిట్ కోల్పోయింది, ఓడిపోడు కాదు అసలు. ఇజ్జది పోయినసారి ఇరవై ఇరవై ఐదు వేల ఇరవై ఆరు వేల ఓట్లు వస్తే ఈసారి పదిహేడు వేల ఓట్లు వచ్చినాయి. మరి బీ బీజేపీ ఆఫీస్ను ఏం చేయాలి ఆకుల శ్రీవాణి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇంకా పోస్టులు ఏం పెట్టింది చూద్దాం మనం. ఈమె పోస్టులు ఇంకా రకరకాల పోస్టులు పెట్టింది. అసలు ఈమె ఈమె పోస్ట్ ఫేస్బుక్ ఫాలో అయ్యేటోళ్ళు చూస్తే నిజంగానే గెలుస్తామని చెప్తే, ఇగో బీఆర్ఎస్ కేల్కతం దుకాణం బంద్, పార్టీ ఆఫీస్కి టులెట్ బోర్డు పెట్టాల్సిందే. మరి బీజేపీ ఆఫీస్కి పెట్టొద్దా? డిపాజిట్ కోల్పోయినటువంటి బీజేపీ ఆఫీస్కు టులెట్ బోర్డు కాదు అసలు, అది అమ్మేయాలిగా. ఈ ఈమె లెక్క ప్రకారం చూస్తే, ఈమె విమర్శించిన సిద్ధాంతం చూస్తుంటే, ఈమె విమర్శలను ఆధారంగా చేసుకుని మనం మాట్లాడితే బీజేపీ ఆఫీసును కూడా అమ్మేయాల్సిందే. ఇగో బీహార్లో కాంగ్రెస్ ఓటమిని చూసి రాహుల్ గాంధీకి నీళ్లు లేని బావి చూసుకోవడం మంచిదట. బీ బీహార్లో రాహుల్ గాంధీ ఓడిపోయిండు, కాంగ్రెస్ పార్టీ ఐదు సీట్లే వచ్చినాయి, ఓకే, వాళ్ళు నీళ్ళు లేని బావి చూసుకోవాలి. మరి నిన్న డిపాజిట్ కోల్పోయి ఈమె మీదేసుకొని చేసింది, మీదేసుకొని మొత్తం బండి సంజయ్ కంటే ఎక్కువ, కిషన్ రెడ్డి కంటే ఎక్కువ, లంకల దీపక్ రెడ్డి కంటే ఎక్కువ ఆమె ఆడ పోరాటం చేసింది, అయినా ఓడిపోయింది. మరి బీజేపీ బీహార్ కాంగ్రెస్ పార్టీ బీహార్లో ఓడిపోతే నీళ్లు లేని బావి చూసుకోవాలి అంటుంది. మరి ఈమె నీళ్లున్న బావి చూసుకున్నా నీళ్ళు లేని బావి చూసుకున్నా ఏం చేయాలి అనేటువంటిది కూడా ఒకసారి మనం చూడాలి. అంటే ఈమె కూడా వర్తిస్తుంది కదా. ఎక్కడో ఉన్న బీహార్ గురించి రాహుల్ గాంధీ గురించి ఈమె మాట్లాడితే, ఈమె పోయి ప్రచారం చేసినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మరి ఓడిపోయింది, డిపాజిట్ పోయింది. మరి ఏ బావి చూసుకుంటుంది ఆకుల శ్రీవాణి చెప్పాల్సిన అవసరం ఉన్నది.